కొంతమంది మొదటి చూపులోనే ప్రేమలో పడతారు. మరికొంతమంది అలా కాదు. పరిచయమై ఎక్కువ రోజులు అయ్యాక వారి గురించి అర్థం చేసుకొని వారి గుణగణాలు తెలుసుకొని ఇష్టపడతారు. అలా మగవారిలో ఎలాంటి గుణాలను చూసి ఆడవారు ఇష్టపడతారో తెలుసుకోండి. మగవారికి ఈ లక్షణాలు ఉంటే ఆడవారికి చాలా ఇష్టం. ఏ రిలేషన్లో అయినా సమస్యలు రావడానికి ముఖ్య కారణం వారితో సరి అయిన సమయాన్ని స్పెండ్ చేయకపోవడం. ముఖ్యంగా ఆడవారు తమ ఫ్రెండు, లవర్, భర్త ఎవరైనా సరే వారితో టైం స్పెండ్ చేయాలని కోరుకుంటారు. మగవారు ఎంత బిజీగా ఉన్నా సరే వారి కోసం టైం స్పెండ్ చేసే మగవారిని ఎక్కువగా ఇష్టపడతారు. ఇంటి పనులైనా వేరే పనులైనా సరే ఏవైనా సరే అన్ని పనుల్ని సొంతంగా చేసుకునే తెలివితేటలు ఆడవారికి ఉంటాయి. అయితే వారు చేసే పనుల్ని మగవారు గౌరవించాలని ఆడవారు కోరుకుంటారు. వారు చేసే పనుల్లో ఏవైనా సమస్యలు వస్తే వాటన్నింటినీ దగ్గరుండి మేనేజ్ చేసే మగవారిని ఎక్కువగా ఇష్టపడతారు. మహిళలు వారి పనులకు బాధ్యత వహించేవారు, నమ్మిన ఏ విషయాన్నైనా ముందుకు తీసుకెళ్లే మగవారంటే ఆడవారికి ఎక్కువ ఇష్టం. ఆడవారు ఎంత స్వీట్గా మాట్లాడితే మగవారికి ఇష్టమో, మగవారు కూడా వాయిస్పై కూడా ఆడవారికి ఓ రకమైన క్రష్ ఉంటుంది. వారు వినడానికి వినసొంపుగా ఉండే వాయిస్ ఉంటే ఆడవారికి ఇష్టం. ఇందులో వారు మాట్లాడే మాటలు కూడా కలుస్తాయి. వారు మాట్లాడే మాటలు వీరిని ఎక్కువగా అట్రాక్ట్ చేస్తాయి. సాధారణంగా ఆడవారు చాలా ఓపెన్గా ఉంటారు. వారికి సంబంధించిన ప్రతి విషయం తమ పార్ట్నర్కి తెలియాలనుకుంటారు. అలానే వారి పార్ట్నర్ కూడా ప్రతి విషయాన్ని తమకు చెప్పాలని కోరుకుంటారు. ఏ విషయాన్ని దాచుకోవద్దు అనుకుంటారు. అయితే ఇది కేవలం ప్రేమ, పెళ్లికి మాత్రమే కాదు, స్నేహానికి కూడా వర్తిస్తుంది. ఫ్రెండ్స్ కూడా తమతో ఓపెన్గా ఉండాలని కోరుకుంటారు. రిలేషన్షిప్ బ్రేక్ అవడానికి ముఖ్య కారణాల్లో ఒకటి ఏదైనా సమస్య వచ్చినప్పుడు గొడవ పడి విడిపోవడం. కానీ చిన్న చిన్న గొడవలకే విడిపోవడం సరికాదు. సమస్య చిన్నదైనా పెద్దదైనా కూర్చొని మాట్లాడి సాల్వ్ చేసే మగవారంటే ఆడవారికి ఇష్టం. అలాంటి మగవారిని ఎక్కువగా ఇష్టపడతారు.